Hi friends, welcome to my channel. ఈ చాలా రోజులు అయిపోయింది కదా, ఆకుకూరలు అవి హార్వెస్టింగ్ ఉన్నాయి కొంచెం అక్కడక్కడ. ఇదిగోండి, ఇది చుక్కకూర. చూడండి, చుక్కకూర చాలా బాగుంది ఫ్రెష్గా. ఇంక ఇది కట్ చేయకుండా ఉంటే ఇంక మళ్ళీ ఆకు ఇట్లా మనం కట్ చేసే కొద్దీ చుక్కకూర అనేది బాగా పెరుగుద్ది అనమాట. అందుకనే కట్ చేసేసుకుంటే ఇదిగోండి ఇట్లా ఈ కానీ మనం పేయకుండా ఉంటే ఇవేమో రావు, ఇదేమో గ్రో ఎక్కువ అయిపోతుంటాయి, మనం గడ్డి ఎక్కువ అయిపోద్ది. ఆకుకూరలు మెయిన్ ఎప్పటికప్పుడు కలుపులు తీసుకుంటా ఉండాలి, తీసుకోకుండా ఉంటే ఇట్ అయిపోయి ఉంటాయి అన్నమాట. మనం ఆకుకూరలు పైకి వచ్చినప్పుడు సాయంత్రం పూట కూడా ఎప్పటికప్పుడు ఇవి చూసుకుంటా ఉండాలి మనం. ఇవి చూసుకోకుండా ఉన్నాం అనుకోండి, ఇగోండి ఇది పీకేత మళ్ళీ ఇవి చిన్న చిన్నవి ఉంటాయి కదా, మనం పక్కన తీసి కూడా మళ్ళీ పెట్టుకుంటే కొంచెం గుబురుగా వస్తాయి. చుక్కకూర ఏంటంటే మనకి కొంచెం ఒక్క దాంట్లో 2-3 చెట్లు పెడితే ఎక్కువ ఆకు అనేది వస్తుంది అనమాట. ఎక్కువ నిండుగా వేయకూడదు. స్టార్టింగ్లో ఇవి ఉంటాయి కదా చిన్న చిన్న మొక్కలు, తీసేసి మార్చుకుంటే కూడా మనం బాగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి, మనం కలుపు మొక్కలు ఈ ఆకుకూరలు ఎక్కువ గడ్డి అనేది ఎక్కువ వచ్చేస్తుంది. ఎప్పటికప్పుడు తీసేసుకుంటా ఉండాలి. ఇది తీయకుండా ఉంటే ఈ పెరిగిపోతే ఇదేమో ఆగిపోద్ది అనమాట. పాసిపోయినట్టు వర్షాలు పడినాయి అనుకోండి, పాసిపోయినట్టు అయిపోద్ది ఆకంతా. చాలా జాగ్రత్తగా తీసుకోవాలి పీకేసేటప్పుడు కూడా. ఇదిగోండి ఇక్కడ పీకినా కదా, మళ్ళీ గుచ్చి పెట్టేసాను అది. లేకుండా అంటే అవి కూడా వచ్చేస్తాయి. చిన్నప్పుడే తీసేసుకోవాలి మనం ఇవి. చిన్న హార్వెస్ట్ ఏముంది, పెద్ద ఏం లేవు, కాకపోతే ఇంకా చూస్తూ ఇదిగోండి ఇదిగోండి అయిపోవచ్చింది. ఇవి కూడా మళ్ళీ తీసి మళ్ళీ వర్షాలు రాకముందే మళ్ళీ వేసుకుంటే ఆకు కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. తీసేసినా కూడా మళ్ళీ చూడండి కరివేపాకు చెట్టు చెప్తుంటాను కదా, కటింగ్లు చేస్తూ ఉంటే ఎప్పటికప్పుడు మళ్ళీ వీటికి ఏమన్నా మజ్జిగ, పుల్ల మజ్జిగ అట్లా ఇస్తే ఆకు మళ్ళీ గ్రో అవుతూ ఉంటుంది. వేయకుండా వదిలేస్తే మళ్ళీ గ్రో అనేది తగ్గిపోద్ది అనమాట. అయిపోవచ్చింది ఆకు, మళ్ళీ తీసి మళ్ళీ దాంట్లో మనం రెడీ చేసేసుకుంటే ఆకు అనేది కూడా ఇంకోండి. ఈ కట్ చేసే కొద్దీ పక్కనే వస్తూ ఉంటాయి. మనం కట్ చేయకుండా వదిలేసామనుకోండి. ఇదిగోండి మునక్కాయలు కూడా చూడండి, పూతలు ఎంత బాగా వచ్చేసిందో. కటింగ్లు చేసే కొద్దీ ఏదైనా డ్రాగన్ కూడా చూడండి. ఇదిగోండి దొండకాయలు కటింగ్ చేసేసాను అనమాట. ఈ దొండ చెట్లన్నీ నేను ఏంటంటే తీసేసాను. మళ్ళీ వర్షం పడే తలకి మళ్ళీ మనకి మళ్ళీ తీగలు పెట్టుకుంటే బాగా వస్తాయి అనమాట. అట్లాగే వదిలేసామనుకోండి దొండ చెట్టు పెద్ద తీగులనే. ఇదిగోండి చిట్టి కాకరకాయలు చూడండి ఎంత బాగున్నాయి. ఇంకా రాలేదు సైజు. ఇదిగోండి చిన్న చిన్న కాకరకాయలు, ఇవి చాలా బాగా కాస్తూ ఉంటాయి అన్నమాట. కాకపోతే సైజు ఉండదు, చిన్న చిన్న కాకరకాయలు. ఇదిగోండి హార్వెస్టింగ్ వచ్చేసి వంకాయలు, ఒక చిన్న హార్వెస్టింగ్ అని చెప్పొచ్చు. ఏదో ఒకటి గార్డెన్లు అనేది మనం పెంచుకుంటాం కదా ఆకుకూరలు ఇవి. చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇంక ఇవన్నీ ఇంకా మళ్ళీ స్టార్ట్. ఇదిగోండి.